అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు చాలా చాలా స్పెషల్ కర్రీ, అకేషన్స్కి మాత్రమే చేసుకోగలిగేది, ఎక్కువ మసాలా ఉపయోగించి తయారు చేసుకునే Paneer Lababdar ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. హోటల్స్కి వెళ్ళినప్పుడు, పెద్ద పెద్ద రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ని ఆర్డర్ ఇచ్చి తింటూ ఉంటారు. కానీ ఆరోగ్యకరమైన పద్ధతిలో పన్నీర్ లబాబ్దార్ని మనం ఇక్కడ నూనె వాడకుండా, ఉప్పు వాడకుండా, హెల్దీ గ్రేవీలు ఉపయోగించి ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఈ రోజున ఇక్కడ స్పెషల్గా గ్రేవీ కొరకు పుచ్చగింజల పప్పు ముప్పై నాలుగు పర్సెంట్ ప్రోటీన్ ఉంటుంది. అలాంటి పుచ్చగింజల పప్పు, జీడిపప్పు ఈ రెండు కూడా జీరో కొలెస్ట్రాల్, మంచి ప్రోటీన్ ఇస్తాయి, మంచి కమ్మదానాన్ని ఇస్తాయి. వీటితో గ్రేవీలు చేస్తాం. బయట అయితే ఉప్పు, నూనె, మసాలాలు నీళ్ళ కలిపేసి గ్రేవీలు అట్లా ఇచ్చేస్తుంటారు. కానీ ఇక్కడ ఆరోగ్యకరమైన గ్రేవీతో హై ప్రోటీన్ పన్నీర్ను ఉపయోగించి Paneer Lababdar ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూడండి. Paneer Lababdar తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పన్నీర్ రెండు వందల గ్రాములు, టమోటాలు మూడు, ఉల్లిపాయ ఒకటి, క్యాప్సికమ్ ఒకటి, అల్లం ముక్క ఒకటి, పచ్చిమిరపకాయలు రెండు, వెల్లుల్లిపాయ రెబ్బలు ఎనిమిది, పుచ్చగింజల పప్పు రెండు టేబుల్ స్పూన్లు, జీడిపప్పు రెండు టేబుల్ స్పూన్లు, కస్తూరి మేతి ఒక టేబుల్ స్పూను, మేగడ ఒక టేబుల్ స్పూను, జీలకర్ర ఒక టీ స్పూను, జీలకర్ర పొడి ఒక టీ స్పూను, ధనియాల పొడి ఒక టీ స్పూను, ఎర్రకార పొడి ఒక టీ స్పూను, ఎండుమిరపకాయలు రెండు, బిర్యానీ ఆకు ఒకటి, దాల్చిన చెక్క ముక్క ఒకటి, పసుపు కొద్దిగా, కొత్తిమీర కొద్దిగా. Paneer Lababdar తయారు చేసుకునే విధానం చూడబోతున్నాం. ముందుగా ఒక పాత్రలో కొద్దిగా మేగడ వేసేసి అందులో ఎండుమిరపకాయ ముక్కలు, దాల్చిన చెక్క ముక్కలు, వీటితో పాటు కొద్దిగా జీలకర్ర, ఈ మూడుటిని మేగడలో సన్న సెక్క మీద దోరగా వేగనివ్వాలి. అందులో మనం తీసుకున్న మూడు టమోటాలని అట్లా ముక్కలు కట్ చేసేసి వేసేస్తాం. ఇందులో పుచ్చగింజల పప్పు, జీడిపప్పు ఈ రెండింటిని కూడా వేసేసి కొద్దిగా వేగనిస్తాం. కొద్దిగా పసుపు, ఇవన్నీ గ్రేవీ కొరకు. ఇప్పుడు గ్రేవీ కూడా న్యాచురల్ కలర్తో రావాలి అంటే ఇట్లా నాటు టమోటాలు వేసేసి ఆ గ్రేవీ కూడా మంచి రుచిగా ఉండాలంటే పుచ్చగింజల పప్పు, జీడిపప్పులు ఈ రెండిటి యొక్క గ్రేవీ చాలా కమ్మగా ఉంటుందన్నమాట. కొద్దిగా వేగిన తర్వాత అందులో నీళ్లు పోసేసి ఉడకనిస్తాం.
ఉడికిన తర్వాత ఆ పప్పులన్నింటినీ టమోటాలని మిక్సీ జార్లో వేసేసి మెత్తగా గ్రేవీ చేసుకుంటాం. ఇక paneer lababdar తయారు చేయడానికి గ్రేవీ సిద్ధం చేసుకున్నాం. ఇట్లా హెల్దీ గ్రేవీలు అయితే మీకు టేస్ట్కి టేస్ట్, బలానికి బలం, పోషకాలు బాగా వస్తాయి. అదే హోటల్స్లో అయితే ఇట్లాంటి పోషకాలు ఏమీ ఉండవు కదా. ఇక మనం తీసుకున్న పన్నీర్ ముక్కల్ని ఒక పాత్రలో వేసేసి కొద్దిగా మేగడ వేసేసి అందులో పసుపు వేసేసి వేగనిస్తాం. పన్నీర్ ముక్కలు అక్కడ మేగడలో వేగేసరికి అవి చాలా కమ్మగా ఉంటాయి. పన్నీర్ ముక్కలు విడిపోకుండా కూడా అట్లా ఉంటాయి అన్నమాట. వాటిని కూడా పక్కన పెట్టుకుంటాం. ఇప్పుడు కర్రీ చేయటం కోసం ఒక పాత్రలో ముందు కొద్దిగా మేగడ వేసేసి అందులో బిర్యానీ ఆకు, జీలకర్ర, వెల్లుల్లిపాయ రెబ్బలు, అల్లం చీలికలు, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వీటన్నిటిని మేగడలో దోరగా వేగనివ్వాలి. ఇలా దోరగా ఈ మసాలా అంతా వేగిన తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలు, అందులో కొద్దిగా పసుపు, ఎర్ర కారపొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి వీటన్నిటిని వేసేసి కొద్దిగా కలిపేసిన తర్వాత వీటన్నిటిని ఒక నాలుగైదు నిమిషాలు వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో గ్రేవీ తీసుకెళ్ళి పోసేస్తాం. న్యాచురల్ కలర్తో గ్రేవీ ఎట్లా బాగుందో చూడండి. ఇక గ్రేవీ మరిగిన తర్వాత అందులో మనం మేగడలో వేపించిన పన్నీర్ ముక్కల్ని అందులో వేసేస్తాం. కస్తూరి మేతి, అందులో కొత్తిమీర, అందులో కొద్దిగా ఫైనల్గా తేనె. ఆ గ్రేవీ కానీ ఈ paneer lababdar కానీ చప్పదనం లేకుండా తీపి రాకుండా కొద్దిగా తేనె వేస్తాం, కలిపేస్తాం. చూసారు కదా, న్యాచురోపతి ఫాలోవర్స్ హోటల్ స్టైల్లో ఆరోగ్యకరమైన పన్నీర్ లబాబ్దార్ని ఎలా తయారు చేసుకోవచ్చు. పైనట్లా పన్నీరు తురుము గార్నిషింగ్ చేసేస్తాం.
మరి ఎప్పుడన్నా స్పెషల్ అకేషన్స్లో ఈ లబాబ్దార్ని మీరు ఇంట్లో తయారు చేసుకోండి. మామూలుగా రోజు ఇంత మసాలా అసలు మనం ఎప్పుడూ వాడం, కానీ ఇక్కడ ఈ paneer lababdar అంటే చాలా చాలా స్పెషల్ కర్రీ కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా అన్ని రకాలు ఉపయోగించడం జరిగిందనమాట. అసలు ఈ మసాలాల వల్ల ఈ టేస్ట్ అంతా మంచి సువాసన అంతా కూడా. పన్నీర్ చప్పగా ఉంటుంది, ఆ చప్పదనం లేకుండా హెల్దీ గ్రేవీస్తో ఇలా టేస్టీగా తయారు చేసుకునే పన్నీర్ లబాబ్దార్ని అప్పుడన్నా స్పెషల్ అకేషన్స్లో ఇట్లా చేసుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.